వైసీపీ పార్టీకి మాల మహానాడు సంపూర్ణ మద్దతు ఇస్తుందని ఆ శాఖ జిల్లా ఉపాధ్యక్షుడు కొప్పాల సూర్యనారాయణ అన్నారు. మంగళవారం స్థానిక అంబేద్కర్ భవన్లో మాల మహానాడు నాయకులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు అమలు చేశారని, వైసీపీ ప్రభుత్వంలో ప్రతి దళితుడికి న్యాయం జరిగిందన్నారు. కాబట్టి తమ సంపూర్ణ మద్దతు వైసీపీ ప్రభుత్వానికి ఇస్తామన్నారు. అలాగే సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి రికార్డు స్థాయిలో 1,00,000 మెజార్టీ వచ్చేలా కార్యాచరణ చేసుకున్నామని, మూడోసారి కూడా కాకాని గెలుపు ఖాయమన్నారు. కావున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులు ఆలోచించి ఓటేయాల్సిన అవసరం ఉందన్నారు. తప్పకుండా జగన్ను ముఖ్యమంత్రి, కాకానిని శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రిని కాకానిని శాసనసభ్యుడిగా గెలిపిస్తేనే ఇప్పుడు అందుతున్న సంక్షేమ పథకాలు యథావిధిగా అందుతాయని, లేకుంటే మన భవిష్యత్తు అగమ్య గోచరమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు కమిటీ పొదలకూరు మండల అధ్యక్షుడు కొప్పాల వేమనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు సంవత్సరంగా ఉగాది శుభాకాంక్షలు అందరికీ, జిల్లా ప్రజలకి, విచ్చేసిన నాయకులకి కానీ, విచ్చేసిన మీడియా మిత్రులకి కానీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు working president doctor Dalitharatna doctor Swarna గారి ఆదేశాల అనుసారం, అలాగే వైఎస్ఆర్సీపీ స్టేట్ ఎస్ఎస్సీల అధ్యక్షుడు జూపూడి ప్రభాకరరావు గారి సూచనల మేరకు ఈరోజు మేము మాల మహానాడు జిల్లా అయితే ఏమిటి, అలా స్టేట్ మాల మహానాడు కమిటీ పూర్తిగా వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు దళితులకి, అలాగే ఎస్సీ ఎస్టీ, అది అలాగే మిగతా బీసీ ఎస్టీలకు కానీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు పెట్టి అందరికీ అభివృద్ధి చేశారు. ఇటువంటి సమయంలో మాల మహానాడు ఒక పార్టీకి మద్దతు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ పత్రిక సమావేశం ముఖంగా మేము తెలియజేస్తున్నాము. మిగతా పార్టీ వాళ్ళు మమ్మల్ని ఏదో విధంగా ప్రభావాలు పెట్టాలని ప్రయత్నం చేశారు. అటువంటి వాటికి మేము తలొగ్గడం కానీ ఏదో విధంగా చెప్పడం కానీ చేయలేదు. మేము పూర్తిగా మాల మహానాడు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులుగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలకు కానీ పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ వాళ్ళని ఎన్నుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. మేము ఒకటే కోరుతున్నాము, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే అందరికీ మంచి జరగదు కానీ చెడ్డ జరగదు. ఇది మాల మహానాడు విజ్ఞప్తిపూర్వకంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఇందులో.
సర్వేపల్లిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు పూజనీయులైన మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని బంపర్ మెజార్టీతో ఎప్పుడు లేని విధంగా, ఎప్పుడు కనీవిరగి ఇప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ తక్కువ శాతంతో 5,000 ఓట్లతో ఫస్ట్ సారి 56 ఓట్లు వచ్చి, కానీ ఈసారి 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మండలాల ఓటర్ మహాశయుల్ని కోరుతున్నాం.